హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు చాలా సింపుల్గా chicken rice ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు బిర్యానీసే కాకుండా ఇలా సింపుల్గా chicken rice చేసుకుని కూడా ఎంజాయ్ చేయొచ్చు. నేను రెండు కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నా అండి. వీటిని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకుని థర్టీ మినిట్స్ నానబెట్టుకోండి. ఇది హాఫ్ కేజీ chicken అండి, కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం చికెన్లో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని అంతా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని five to six tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken పీసెస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నాలుగు నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో chicken పీసెస్ ఇలా ఉంచేయండి ఆయిల్లో. తర్వాత టర్న్ చేసుకోండి. ఒక్కొక్క పీస్ ఇలా టర్న్ చేసుకుని మొత్తం ఇలాగే ఫ్రై చేసుకోవాలి. chicken పీసెస్ ఫ్రై అయిపోయినాయండి. ఇవన్నీ సెపరేట్గా తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఒకవేళ అవసరమైతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, లేకపోతే అదే ఆయిల్లో బిర్యానీ ఆకు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకోండి. రెండు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను రెండు కప్పులు రైస్ తీసుకున్నా అండి. మామూలుగా అయితే మనకి ఫోర్ కప్స్ వాటర్ పోయాలి, కానీ మనం రైస్ నానబెట్టుకున్నాం కాబట్టి హాఫ్ కప్ తక్కువ పోసుకోండి. Three and half cups water పోసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న పీసెస్ అంతా పైన పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాటర్ అంతా ఎగిరిపోయిందండి. కరెక్ట్గా రైస్ అంతా ఉడికిపోయిందండి. ఇప్పుడు పైన కొంచెం గరం మసాలా చల్లుకోవాలి. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నెయ్యి కూడా వేసుకోండి, బాగుంటుందండి టేస్ట్. కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టుకుని పది నిమిషాలు అలా రెస్ట్ ఇవ్వండి. తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇంతే అండి chicken rice. ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.